బర్నబా ఏమన్నాడు తెలుసా? నా పని నేను చేసుకుంటా, నీ పని నువ్వు చూసుకో. నువ్వు ఎవడికి వెళ్తావో, ఎలా వెళ్తావో, ఎప్పుడు ఎవరితో వెళ్తావో వెళ్ళు, నేను రాను. అంటే వీడి గర్వం ఏంటంటే, బర్నబా గర్వం ఏంటంటే, నేనేగా రాకపోతే నీకు ఆ పట్టణాలు తెలీదు, నేను రాకపోతే ఆ ఊర్లు నీకు తెలియవు, నేను రాకపోతే అసలు నీకు చెప్పినోడే లేడు, నేను రాకపోతే నీకు అసలు నీకు కొన్ని కొన్ని ఆ సమృద్ధిగా దొరకవు అన్నట్లుగా అన్నట్లుగా ఈ బర్నబా ఈ రీతిగా మాట్లాడినప్పటికీ పౌలు పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై తన త్రోవ వేరే తెంచుకున్నాడు. బర్నబా పౌలుతో కట్ చేసేసుకున్నాడు. అయితే వాస్తవానికి పౌలే బర్నబాను కట్ చేశాడు. అవసరం లేదు నువ్వని కట్ చేశాడంతే. పౌలుని పౌలుతో పాటు నడక నడిచింది ఎవరో తెలుసా? శీల. పేరు చెప్పండి, శీల. ఈ పౌలు శీల, ఇప్పుడు పౌలు గారు శీల అనే వ్యక్తిని దగ్గర చేర్చుకున్నాడు. ఈ శీల అనేవాడు ఎవరంటే మంచి ఆత్మీయుడు, మంచి ప్రార్థన పరుడు. పౌలు గారు ఎక్కడ పడుకుంటే అక్కడ పడుకుంటాడు. పౌలు గారు ఏది తింటే అది తింటాడు. పౌలు గారు ఏది చెబితే అది చేస్తాడు. పౌలు గారు అడుగు జాడల్లో నడిచే ఈ శీలను వెంట పెట్టుకుని పరి పరిచర్య ప్రారంభించాడు. కరువైన, ఖడ్గమైన, హింస అయిన, వస్త్రహీనతైన, ఏ బాధలైనా, చావైనా తెగించి తెగించి అడుగులు వేయడానికి శీల అడుగులు వేశాడు. అంతే, పౌలు శీల పరిచర్యకు తిరిగే లేదండి. కొట్టి చప్పట్లు, తిరిగి లేకుండా దేవుడు ఉన్నత పరిచర్య ఇచ్చాడు. నా ప్రియులరా, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. సేవకుడు అడుగు జాడల్లో నడిచే విశ్వాసి ఉన్నత స్థాయిలో దేవుడు నిలబెడతాడు. కొంతమందికి పని అప్పు చెప్తే, మీరే వినండి జాగ్రత్త, మీకు పని అప్పు చెప్తే మీకు ఏమొస్తుంది అంటే, నేను ఏదైనా చెప్పాడు ఉద్రేకం వస్తుంది. మీకు పని అప్పగిస్తే మీకు కోపం వస్తుంది. మీకు పని అప్ప చెప్తే మీకు ఎలా అనిపిస్తుంది అంటే, ఏదో ఏందిరా మమ్మల్ని ఇలా ఇసికిస్తున్నాడు అనిపిస్తుంది. కానీ ఇది దేవుడి పని అని మీరు జ్ఞానం తెచ్చుకోవాలా. ఒక్కసారి మిమ్మల్ని కట్ చేసేనా, సేవకుడు మిమ్మల్ని ఒక్కసారి కట్ చేశాడా, మిమ్మల్ని ఏ విషయంలో కూడా దేవుడు విలువ కట్టడు. ఇది గుర్తుపెట్టుకో, ఏ విషయంలో కూడా మిమ్మల్ని విలువ కట్టనే కట్టడు. బర్నబా మరలా బైబిల్ గ్రంథంలో సువార్త పరిచర్యలో మరలా కనబడనే కనబడలేదు. ఒక చోట పౌలు చెప్తాడు, బర్నబా తన ఇష్టమైన మార్గంలో వెళ్ళిపోయాడు. బర్నబా మరలా కనబడలేదు. అసలు వాస్తవానికి బర్నబాని బర్నబా పౌలు గారిని ఆత్మీయతలు నడిపించేదే బర్నబా, సంఘానికి పరిచయం చేసేదే బర్నబా, సంఘంలో తీసుకొచ్చి తీసి చూపించిందే బర్నబా. ఈ బర్నబా.